హాయ్, నమస్కారం, సలాం, నమస్తే, ఆదాబ్, దండాలు, good morning. Jogging is better than walking, but shaking.
Mind your own business.
Yes madam. మా అమ్మ నన్ను బుజ్జి అంటుంది, మా నాన్న నన్ను బేట అంటాడు, మా ఫ్రెండ్స్ నన్ను బాస్ అంటారు, నువ్వు నన్ను డార్లింగ్ అనాలి. దానికి నేనేం చేయాలి?
మన కాలేజీ లీడర్ నాడే వాడికి తెలుసా?
కాలేజీ లీడరా? పేరు?
సుబ్రహ్మణ్యం.
ఓ, ఎప్పుడు అన్నావదిన పురాణం చెప్తూ ఉంటాడే ఆవసపిట్ట.
రేపు సాయంత్రం కాలేజీ వదిలిపెట్టగానే పిల్లర్ గ్రౌండ్ లో వాడిని చిత్త కొట్టాలి.
కొడితే
ఆ తర్వాత నేను చెప్పాల్సింది చెప్తా.
చెప్పిస్తాను, నీ చేత డార్లింగ్ అని చెప్పిస్తాను.
ఏమిటండి ఇది?
ఈ లెటర్ మీరు కొంచెం చదువుతారా?
సరే,
ఇప్పుడు కాదు,
ఎప్పుడండి?
రేపు సాయంకాలం కాలేజీ విడిచిపెట్టాక పిల్లర్ గ్రౌండ్ లో ఒకరిని కొడుతున్నారు. ఆ తర్వాత ఎవరినైనా అడగండి,
ఎవరు?
ఈ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ గణేష్ ని.
సుందర్రావు, చంద్రు, సుబ్బారావు, రమేష్, శోభన్, దిలీప్, దినేష్ వీళ్ళని కూడా కొట్టాలి. నాయనా సుందర్రావు, అయ్యా రావయ్యా. ఎందుకయ్యా? నా ఆస్తి రాసివ్వడానికి. నా మాట వినండి, అందరినీ వీడుగా పిలిచి నేను బాధలేను. పేర్లు చెప్తాను, ఒక్కొక్కరు వచ్చి చేరండి. సుబ్బారావు, రమేష్, శోభన్, దిలీప్, దినేష్, అందరూ త్వరగా వచ్చి చేరండి. ఆగండి బాబు, బాధలే, ఆగండి. మీరు చెప్పినట్టల్లా చేశాను. నెక్స్ట్ కింద రాసి పెట్టారా?
కింద రాసింది చూడండి, లెటర్లో.
ఓ, త్వరలో మూడో కండిషన్.
అదే
మిస్ మీను ఎప్పుడు చెప్తారు?
చెప్తాను.
అయ్యో చంపుకు తింటోంది.
అయ్యో ఆలస్యం అయిపోయింది, చొక్కా ఇవ్వు.
ఇదిగోనండి. ఏమండి, మన సుబ్బు పరీక్షలు దగ్గర పడుతున్నాయి. పాస్ అవడానికి మాంకాళమ్మ గుడికిపోయి సూదులు గుచ్చుకోమంటారా?
ఏమిటి?
అదేనండి, నాలుగు మీద గుచ్చుకుంటారైనా?
ఆహా, నువ్వు నోట్లో సూదులు గుచ్చుకుని బ్యా బ్యాన్ ఊర్లో తిరిగితే నా పరువు మర్యాద గంగలో కలుస్తాయి.
లేదండి, ఇంట్లోనే ఉంటాను.
అమ్మ తల్లి, ఇది అంతకంటే కష్టం అమ్మా, నువ్వేం చేయొద్దు.
ఆహా, పోనీ నన్ను గుండం తొక్కమంటారా?
ఏంటి?
అదేనండి, నిప్పుల గుండం.
నా నెత్తి మీద తొక్కు.
నెట్టింటి ఒకటే పాస్ అవుతాడా?
పాస్ అవుతాడంటే తొక్కుతావా? మొద్దు కడువాయి. ఎన్నో పనులున్నాయి, వితండవాదం చేస్తున్నావే. వస్తా.
ఏమండి,
ఇదిగో, నువ్వు మళ్ళీ మాట్లాడావంటే సూదులతో నేనే పొడుస్తాను, మాట్లాడుకో.
అది కాదండి,
ఇలా చూడు, ఆ రోజు నువ్వు గొడవ చేయడం వల్లే నా కాలు విరిగింది.
అదే.
ఇదిగో, నువ్వేదైనా మాట్లాడి నాకు ఈరోజు ఏదైనా అయితే దానికి నీదే బాధ్యత అవుతుంది, మాట్లాడుకో. ఏం తెలివితేటలే నీకు. అక్కడ నా పంచుంది, తీసి బీరువాలో పెట్టు. మొద్దు.
ఏంది ఆశ్చర్యంగా ఉందే?
ఏ బుద్ధి లేని మనిషి, ఏంది పంచి రాజెత్తికిచ్చిపోతున్నా?
ఆయన పంచి లేకుండా పోతుండ్రా, మనకెందుకు పంచా?
నీకేమన్నా బుద్ధి గిద్ది సరిపోయిందా?
పళ్ళు రాలబడతా, ఎదిరించి మాట్లాడుతున్నావా?
ఆగు, ఈ ఇంట్లోనేగా పని.
ఆయన పంచి లేకుండా ఏదో ప్లానింగ్తో బయటికి పోతున్నారు. అది ఏందనేది నేను కనిపెట్టి వస్తా.
ఏమిటిది, అందరూ పంచలు లేకుండా వస్తున్నారు?
ఆగండి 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 ఆగండి.
ఏమిటి?
ఏమిటా?
ఏ ఎందుకు పంచి విసిరేసా? అందరూ డ్రాయర్లతో వస్తున్నారు, మీకైనా పిచ్చెక్కిందా?
మేమంతా డ్రాయర్తో వస్తే పిచ్చోళ్ళ, మీరొస్తే పిచ్చోళ్ళు కదా.
అయ్యయ్యో అయ్యో, రాధ కూడా చెప్పలేదంటే.
చెప్పాను, పాప అన్నాను, సైగ చేశాను, నన్నేం మాట్లాడుతున్నారుగా?
అందుకని నోరెత్తకుండా తమాషా చూస్తున్నావా?
ఆయనంటే మర్చిపోయి వచ్చారు. మీ అందరికీ ఏంటి మొక్క? ఉండయా?
విన్నారా, మొక్కుబడి అని అడుగుతుందిరా.
అవునరా, గొప్పోళ్ళు చేస్తే తప్పు లేదు, చిన్నాళ్ళు చేస్తే తప్పు.
గోవిందా గోవిందా.
అన్నయ్య,
రా బాబు, ఇంట్లోకి రా.
అన్నయ్య ఇంట్లో ఉన్నారా?
వాకిట్లో నిలబెట్టావంటే ఇంట్లో రావయా?
దానికి ఇప్పుడు టైం లేదు అన్నయ్య.
ఏ, ఏదైనా గొడవ?
అలాంటిదేం లేదు. సావిత్రిని ఇవాళ హాస్పిటల్లో చేర్చమని డాక్టర్ చెప్పారు.
చెప్పారా? చాలా సంతోషం.
మేము సంతోషంగా ఉండడానికి కారణం మీరే కదా. సావిత్రిని ఆసుపత్రికి తీసుకుపోయేప్పుడు దగ్గర మీరు ఉండాలని సావిత్రి ఆశపడుతోంది. గర్భవతి ఆశ.
మెల్లిగా
రే, మా కోడల్ని అమ్మవారి గుడికి తీసుకుపో. రే, పూజారి ఇంట్లో ఉంటారు, ఆయన తీసుకుని నువ్వు గుడికి పోయి అమ్మవారికి అర్చన చేయించి ఆ తర్వాత అమ్మాయిని ఆసుపత్రికి తీసుకుపో.
సరే నాన్న.
త్వరగా పో. సావిత్రి ఉంటామ్మా, ఒళ్ళు జాగ్రత్తగా చూసుకోమ్మా.
క్షేమంగా వెళ్ళా.
ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంది. ఇంత త్వరగా మనసు మార్చుకుని ఆ పిల్లని చేరదీశారే.
మనసు మార్చుకున్నానా? <laughs> నేనెప్పుడూ పై జాతి వాడినేరా.
అయ్యో చూడండి, బండిని ఆపమను, చక్రానికి తీగ తీసేశారు.
<laughs>
బండిని ఆపమను.
అమ్మా కొంచెం ఓర్చుకో తల్లి.
ఆ కనకదుర్గమ్మ తల్లిని తలుచుకోమ్మా.
అన్నగారు చాలా thanks అండి,
అంతా శుభంగా జరిగిందిగా, ఇంకేంటి?
చాలా సంతోషం అండి.
జమీందారు గారు దేవుళ్ళ వచ్చి కాపాడారు, మీరు చల్లగా ఉండాలి.
మంచిదమ్మా, బిడ్డను చూడు, వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రండి.
సరే అన్నయ్య.
రే, నిన్న మ్యాచ్ చూసావా?
రే మణి ఎక్కడరా?
అటు పోతున్నాడు రా.
రే మణి, నీ కేసును చూసారా?
ఏంట్రా? ఎక్కడా?
మామూలుగా గేట్ వైపు వెళ్ళా, మామూలుగా నీ కేసు వచ్చింది. మామూలుగా ఏంటి విషయం అని అడిగా.
ఏముంది?
నీకోసం వస్తుందట.
అచ్చి, ఇది ముందే చెప్పి తర్వాత కదా, పడుకో. హలో నా కోసం వస్తున్నారట కదా?
హలో, అవును.
ఏమిటి విషయం?
వరల్డ్ లో ఎక్కువగా జనాభా ఉన్న దేశం ఏది?
ఏమిటి?
చెప్పండి, ఏ దేశం?
చైనా.
ఇండియాలో?
బాంబే.
ఈ ఊటీలో?
ఏంటండి ఇది? Charing Cross.
రేపు ఉదయం పది గంటలకి చెరింగ్ క్రాస్ దగ్గర నన్ను మీరు కిస్ చేయాలి.
తప్పకుండా అలా నన్ను కిస్ చేస్తే అదే పబ్లిక్ ప్లేస్ లో అంతమంది ముందు నేను మిమ్మల్ని I love you అని చెప్తాను.
మీరు ఇంతవరకు ఊటీలో ఫ్లవర్ షో చూసుంటారు, డాగ్ షో చూసుంటారు, ఫ్రూట్ షో చూసుంటారు, గుర్ర పందాలు చూసుంటారు. మొట్టమొదటిసారిగా ఇంకా కొన్ని నిమిషాల్లో ఇదే స్థలంలో మా కాలేజీ విద్యార్థుల గుండెల్ని గడియారపు పెండులములా ఆడిస్తున్నటువంటి స్వప్న సుందరి వయ్యారి భామ మెరుపుతీగ మీనాక్షిని అదే కాలేజీకి చెందిన మణి అనే సుబ్రహ్మణ్యం కౌగిలించుకుని పెదవులతో పెదవులు కలిపి ముద్దుల వర్షం కురిపించబోతున్నాడు. ఈ సుందర దృశ్యాన్ని చూసి ఆనందించండి.